ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు తిరుగుబాటు మొదలైపోయింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి రాజీనామా అనుకుంటాం. ఎందుకంటే ముస్లిం సోదరుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే వక్ఫ్ సవరణ బిల్లుకి కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు మద్దతు పలికాయి. దీన్ని తట్టుకోలేకే ఆ మద్దతు ఇవ్వడంతోనే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు, అదేవిధంగా మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ వాజిద్ ఖాన్ ఆయన తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం కూడా జరిగింది. రాజీనామా చేస్తూ ఆయన ఒక లెటర్ కూడా రిలీజ్ చేశాడు. నారా చంద్రబాబు నాయుడు గారికి పెద్ద లేఖ రాయేశాడు. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా నమ్మించి మోసం చేసిందో మనం చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో, అదేవిధంగా రాజ్యసభలో రెండు చోట్ల కూడా ఆ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేసింది. అయినా కానీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు దాన్ని వక్రీకరించి ఏదో చేయాలనేసి ప్రయత్నాలు చేశారు. కానీ అది గట్టిగానే దెబ్బకొట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ వర్గాల కోసం వాళ్ళ వెనుక వెన్నుదన్నుగా నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనార్టీ వర్గాల కోసం నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్నా ఇంకా ఎక్కువ మంచి చేయాలన్న ఉద్దేశంతోనే అనేక సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చాడు. ముస్లిం మైనార్టీ వర్గాలు కూడా మంచిగానే సంక్షేమ పథకాలు కూడా ఇచ్చాడు. దాంట్లో భాగంగానే పార్లమెంటు, అదేవిధంగా లోక్సభలో, రాజ్యసభలో కూడా ఆ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా కూడా ఓటు వేశారు. కానీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆ సవరణ బిల్లుకి మద్దతుగా ఓటేసి ముస్లిం మైనార్టీ వర్గాల్ని నట్టేట ముంచేశారు. అదేవిధంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడో వాజిద్ ఖాన్, ఆయన ఒక లేఖ కూడా రిలీజ్ చేశారు, రాజీనామా లేఖ. ఆయన ఏం రాశారంటే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గొప్ప పరిపాలనా దీక్షను నమ్ముతూ శ్రీ కేశినేని శ్రీ కేశినేని శివనాథ్ గారు తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడడం చూసి వాజిద్ ఖాన్ మాజీ డైరెక్టర్ అని నేను స్ఫూర్తి పొంది తెలుగుదేశం పార్టీలోనికి రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీ కేశినేని శివనాథ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నా వంతు కృషి చేశాను. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి అనుకూలంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు పలకడాన్ని వ్యతిరేకిస్తూ తీవ్ర మనస్తాపానికి గురై ఒక మైనార్టీ నేతగా నేను పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. సభ్యత్వ నెంబర్ కూడా మెన్షన్ చేశాడు ఆయన. ధన్యవాదములతో వాజిద్ ఖాన్, తెలుగుదేశం పార్టీ మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ మైనార్టీ నాయకులు అని చెప్పేసి ఆయన లేఖ కూడా రాశాడు. ఇది మొట్టమొదటి రాజీనామా. ముందు ముందు ఈ రాజీనామాలు ఇంకా ఎక్కువగానే ఉంటాయి. ముందు ముందు మనం చూస్తాం. ఈ తిరుగుబాటు ఇంకా గట్టిగానే ఉంటుంది. మామూలుగా అయితే ఉండదు కానీ ఓ రేంజ్లో అయితే ఉంటుంది.